హలో నమస్తే అండి, welcome to my channel Nutrilicious. చూసారు కదండి ఈ పరాఠా ఎంత పొరలు పొరలుగా ఎలా ఉందో. ఇది ఎలా చేయాలో చూపిస్తానండి. స్టఫింగ్ ఏమీ చేయకుండా స్పైసీ మసాలాస్ వేసి టేస్టీ పరాఠాస్ చేయడం చెప్తానండి. పిల్లల లంచ్ బాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్కి కానీ నైట్ డిన్నర్కి కానీ చాలా బాగుంటాయండి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. మరి ముందుగా గిన్నెలో ఒక గ్లాసున్నర గోధుమ పిండి వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అర స్పూన్ కారం వేసుకోవాలి. పావు స్పూన్ పొడి కారం వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అర స్పూన్ కలౌంజీ కానీ వాము కానీ వేసుకోండి. ఒక స్పూన్ మూడు మసాలా కానీ మ్యాగీ మసాలా కానీ వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు నూనెలో వేయించుకొని ఒక అరకప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అర స్పూను చాట్ మసాలా పొడి వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలిపేసుకొని నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకోవాలి. గ్లాసున్నర పిండికి ముప్పావు గ్లాసు నీళ్లు పడుతున్నాయండి. పిండి కలుపుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. ఒక అరగంట నానబెట్టాక పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలా పాముకోండి ముందు. ఇప్పుడు అమూల్ బటరు గార్లిక్ అండ్ హర్బ్స్ది ఉంటుందండి, అది కొంచెం కరగబెట్టుకొని ఈ చపాతీ పైన రాయండి. మళ్ళీ మడత పెట్టుకొని మళ్ళీ ఇంకోసారి రాసి ట్రయాంగిల్లా ఫోల్డ్ చేయండి. మళ్ళీ పిండి అద్దుకొని దాన్ని నెమ్మదిగా పాముకోండి. చూడండి, అన్ని సైడ్ల నుంచి మనం తిప్పుకుంటూ పాముతూ ఉంటే సమాంతరంగా వస్తుందండి. మనకి ఈవెన్గా ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర లావుగా అవ్వకుండా ఒక చపాతీ చక్కగా పాముకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండో చపాతీ కూడా మనం తయారు చేసుకోవాలి ఇదే విధంగా. ముందు రౌండ్గా చపాతీ పాముకోవాలి. ఆ తర్వాత మనం బటర్ అప్లై చేసుకోవాలి. చేసుకొని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ బటర్ అప్లై చేసి ట్రయాంగిల్గా ఫోల్డ్ చేసి కొంచెం పిండి అద్దుకొని రెండు వైపులు తిప్పుకుంటూ పరాఠాను పామి ఆ తర్వాత పెనం మీద వేసుకోవాలండి. పెనం మీద వేసుకొని కాల్చుకుందాం. ఒక సైడ్ కొద్దిగా కలర్ వచ్చాక తిప్పండి, కొద్దిగా వైట్గా వస్తుంది. ఆ తర్వాత మీరు బటర్ అప్లై చేయాలి. బటర్ అప్లై చేసుకున్నాక అది పొంగడం స్టార్ట్ అవుతుంది చూడండి, అది పొంగుతుంది. ఎంత బాగా పొంగిందో చూసారా. మళ్ళీ తిప్పుకొని మళ్ళీ బటర్ అప్లై చేసుకోవాలి రెండో వైపు కూడా. ఆ తర్వాత చూడండి, దీనికి పొరలు చక్కగా వస్తాయి. మాడకుండా మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అదిగో చూడండి, పొర వచ్చింది. అంతేనండి, తీసేయాలి. అలాగే చేసుకున్న రెండో పరాఠా కూడా వేసుకోవాలి. సైడ్ తిప్పుకొని బటర్ వేసుకోవాలి. వేసుకొని చక్కగా కాల్చుకోవాలండి. మనం మాడపెట్టకుండా కాల్చుకుంటే దగ్గరుండి చక్కగా ఉంటాయి అండ్ పొరలు పొరలుగా వస్తాయి. మీకు చూపిస్తాను పొరలు ఎలాగ వస్తాయో. ఇప్పుడు మూడు పొరలు కరెక్ట్గా వచ్చేస్తాయండి. అందుకే పరాఠా అంటారు. ట్రయాంగిల్ పరాఠాలు చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మిగిలిన పరాఠాలు కూడా ఇలాగే చేసుకోండి. బటరే కాకుండా ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ కూడా అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే నేను బటర్ బాగుంటుందని బటర్ అప్లై చేశాను. అంతేనండి, స్పైసీ మసాలా పరాఠాస్ రెడీ అయిపోయాయండి. మీరు దీని సాసు, చట్నీ, కర్రీ లేదు దాల్తో కూడా తినొచ్చు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you so much. Please subscribe to my channel Nutrilicious.
మరిన్ని మంచి వీడియోస్ తీసేటట్టు నన్ను సపోర్ట్ చేస్తారు, మోటివేట్ చేస్తారని కోరుకుంటున్నాను.
Thanks for watching.